హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి తెలియజేయండి. దాదాపు ఇక్కడ ఒక 50-60 ఎకరాలు ఖాళీ పొలం ఉంది. ఇక్కడికి వచ్చి మనం వెతుక్కునే దానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైనా కానీ వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. సో ఖాళీగా ఉంది, ఇదంతా ఖాళీ. ఇక్కడంతా వెతుకుతున్నారు, అంతా diamond's hunting జరుగుతుంది, వజ్రాల అన్వేషణ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా రావచ్చు, వచ్చి మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, స్టోన్ చూడండి, ఇది చాలా డైమండ్కి చాలా దగ్గర పోలిక కలిగిన స్టోన్ ఇది. చూడండి ఎలా ఉందో. ఇట్లాంటి మంచి మంచి స్టోన్స్ దొరుకుతాయి. అయితే వజ్రాలను ఎలా వెతకాలి, ఏ విధంగా వెతకాలి అనేది ఆ టాపిక్ మీద చాలాసార్లు మీకు చెప్పాను. కింద కూర్చొని బాగా నెమ్మదిగా వెతకాల్సి ఉంటుంది. మనము అలా వెతికినప్పుడే ఏమైనా స్టోన్స్ ఏమైనా దొరికేదానికి అవకాశం ఉంటుంది మనకి ఎక్కువగా. చూడండి ఎలా ఉందో స్టోను, రఫ్గా ఉంది స్టోను, ఫుల్ తేనె కళ్ళలో ఉంది రాయి. ఇక్కడంతా ఇటు సైడ్ అంతా మట్టి అంతా ఉంది. ఇది చూడండి, ఇది ఒక స్టోను, ఈ స్టోను దొరికింది. ఇది చూడండి ఎలా ఉందో స్టోను, చాలా అద్భుతంగా అయితే ఉంది స్టోను. రఫ్గా ఉంది.
అట్లుంటాయా బ్రో? అవునే, ఏడ దొరికి బ్రో ఇది?
నీట్గా ఉంటాయి. అక్కడే దొరికింది, అక్కడే.
ఏడా? అబ్బ, ఇది
అది కూడా
రాయనా? వజ్రమా?
కాదు, మామూలు అక్కడే.
ఇది ఏడ దొరికింది? ఏడ?
ఆ మధ్యలో చేనులలో అరుస్తున్నారంట కదా, అటు సైడ్.
ఆహా. ఇది వజ్రమే ఉంటుంది బ్రో, బాగా మెరుస్తుంది.
కాదు కాదు,
అట్టుండదా?
ఇట్లా కూడా ఉంటాయి, ఈ సైజు కూడా ఉంటాయి.
అసయ్యా చిన్నవి
చిన్నవి ఇవన్నీ.
ఈ కలర్
అది బాగుంది. అది
ఏమో చూపి బ్రో. ఇది ఆడ దొరికింది బ్రో?
అది కూడా అక్కడే
చూపించుకో.
చూపిల్లా. ఇక్కడే ఆ మూట ఉంది కదా, దాని ఆ ఆవరణంలోనే కింది పక్క అంతా దొరికినాయి చాలా మందికి.
మీరేమన్నారు కదా, ఎవరు మీరెవరేమన్నారు కదా?
అక్కడే ఆ సగాలే బాగా బాగా కనపడేది రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి స్టోన్స్, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి స్టోన్స్. ఇట్లాంటివి బాగా కూర్చొని వెతికితే బాగా ఇట్లాంటి రాళ్ళు అయితే నిల్చొని చూసినా కనిపిస్తాయి. చిన్న చిన్నటివి అంటే చిన్న చిన్నవి కనపడవు డైమండ్స్, పెద్దగా ఉంటే కనబడతాయి, చిన్నగా ఉంటే కనపడవు, పెద్దగా ఉంటే కనిపిస్తాయి. ఇలా ఈ సైజు ఉంటే కనపడతాయి, ఏడన్నా కనపడతాయి, పెద్దగా ఉంటే కనిపిస్తాయి. చిన్నటివి కనపడవు. చిన్నవి కూర్చొని ఎతికినా కనిపిస్తే కనిపిస్తాయి, లేకపోతే లేదు, అంతే.
చూడండి ఫ్రెండ్స్, చేగిచెర్ల కందుకూరు సెంటర్లో ఉంటుంది ఇది ప్లేస్. ఒక క్రిస్టల్ అయితే కనపడింది మనకి, చూడండి.
చూడండి ఎలా ఉందో స్టోన్, నీట్గా ఉంది. చూడండి, ఒక రాయి కనిపిస్తుంది, నీట్గా ఉంది రాయి. రాయి కాదు గాజుడిక.
ఇదంతా ఖాళీ ప్లేస్. ఎవరైనా కానీ రావాలనే వాళ్ళు రావచ్చు, వెతుక్కోవచ్చు. ఎవరేమనరు. పంట పొలాలు వేసిన దాంట్లోకి వెళ్ళనివ్వరు. సో ఇక్కడైతే మనం వెతుక్కోవచ్చు ఎవరైనా కానీ వచ్చి. ఈ స్టోన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది స్టోను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, సూపర్గా ఉంది స్టోను. కడిగి చూడాలి ఇంటికి వెళ్ళిన తర్వాత. మనకైతే ఒక స్టోన్, మంచి స్టోను, నీట్గా ఉంది. ఇది క్రిస్టలే, క్రిస్టల్ పచ్చాలు ఉంది. చూడండి ఫ్రెండ్స్, స్టోను ఇప్పుడే కనపడింది, నీట్గా ఉంది స్టోను. చూడండి మెరుస్తుంది.
నెమ్మదిగా ఓపికగా వెతుక్కుంటే కింద కూర్చొని ఇట్లాంటి స్టోన్స్, మంచి మంచి స్టోన్స్ అండ్ diamond's దొరికేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా వెతుకుతూ పోతే అన్నమాట. వర్షం పడింది, పైగా పారిందంతా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉందో.
మట్టిలో మాణిక్యం, మట్టిలో వజ్రం. సమయం 4:15 కావస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. మనం మరొక వీడియోతో కలుద్దాం, మంచి వీడియోలో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మంచి మంచి స్టోన్స్ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు మీ వంతు సపోర్ట్ చేయండి, నా వంతు నేను మీకు సహాయంగా నిలుస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Bye friends, bye. Okay.